Hello viewers, welcome back to my friend circle. Beautiful blouse, crop top బ్లౌజ్కి ప్యాటర్న్ డిజైన్ చేస్తున్నాం. దట్టు ఎక్కడ అంటే నడుము పార్ట్ దగ్గర. క్రాప్ టాప్కి చున్నీ వన్ సైడ్ వేసుకుంటాం కదా, ఈ హ్యాంగింగ్స్ వేస్తే చాలా గ్రాండ్గా నీట్గా కనిపిస్తుందని మేమైతే ఇలా ఐడియా వచ్చి ఆ ఐడియాని వర్కౌట్ చేస్తున్నాం. అండ్ ఇక్కడ డిజైన్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను, మీకు మళ్ళీ చూపించడం కోసం వీడియో తీస్తున్నాను అనమాట. నేను చిన్న పర్ల్స్, ఈ పర్ల్స్ యూస్ చేసి డిజైన్ చేస్తున్నాను. డిజైన్ మీకు నచ్చినట్లయితే వీడియో కంటిన్యూ చేసుకొని ఎలా వేసానో చూసుకోండి. అండ్ ఇక్కడ 8 పర్ల్స్ ఎక్కించాను. ఎక్కించిన తర్వాత చూస్తున్నారు కదా, ఫోర్త్ వన్లోంచి రివర్స్ తీస్తే ఇలా వస్తుంది డిజైన్. బాగా చాలా చిన్న పిల్లండి, ఎక్కువ ఏజ్ ఉండదు, 8 to 9 years పాప. చిన్నగా ఉంది బ్లౌజ్ కూడా, హెవీగా డిజైన్ చేసినా బాగోదు అని హ్యాంగింగ్స్ కూడా చిన్నగానే ఇచ్చాము. అండ్ డిజైన్ కూడా క్యూట్ అండ్ నీట్గా ఉంది. రివ్యూ వాళ్ళు చాలా బాగా చాలా బాగుందని చెప్పి రివ్యూ ఇస్తే చాలా హ్యాపీగా అనిపించింది మాకు కూడా. ఇలా వేసుకొని నాట్స్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్లవర్ షేప్, ఫ్లవర్ కనిపిస్తుంది కదా, ఆ ఫ్లవర్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ ఫ్లవర్ ఎలా వేస్తున్నానో చూస్తూ మీకు కూడా ఇలాంటి కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయాల్సిందే. మీకు నచ్చిన డిజైన్ చేసి that me body మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్ అవుట్ఫిట్ డిజైన్ చేసి మీకు ఇవ్వటం జరుగుతుంది. అండ్ శారీ టాజిల్స్ కూడా మీ శారీ ఫోటో తీసి వాట్సాప్ చేస్తే ఆ కలర్కి తగ్గట్టు టాజిల్స్ రెడీ చేసేసి మీకు పంపించడం జరుగుతుంది విత్ మెటీరియల్. ఇంకా మరిన్ని డౌట్స్ ఏమన్నా క్లారిఫై చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ అయితే వాట్సాప్ చేయాలి ఇచ్చిన నెంబర్కి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫ్లవర్ ఎలా వేస్తున్నానో, 3 పర్ల్స్ ఎక్కించాను. నాట్స్ వేసుకున్న తర్వాత ఫస్ట్ పర్ల్లోంచి రివర్స్ తీసి ఇక్కడ మళ్ళీ 3 పర్ల్స్ ఎక్కించి ఇటు పక్కన ఎడ్జ్ ఉన్న పర్ల్లోకి ఇలా తీసుకుంటే మనకి ఫ్లవర్ షేప్ వచ్చేస్తుంది అనమాట. ఇదే విధంగా ఒక ఫ్లవర్ షేప్ అండ్ ఒక హ్యాంగింగ్ వచ్చేటట్టు బ్లౌజ్ అంతా డిజైన్ చేసేసాం. అండ్ ఇందాక చెప్పిన విధంగా కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ మీకు కూడా ఇలాంటి డిజైన్స్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ చేయండి. డిజైన్ నచ్చినట్లయితే ఫస్ట్ లైక్ చేయండి, ఇలాంటి డిజైన్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచితే మంచి వీడియోస్ చూడొచ్చు.